హే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది తమ్నేల్ చూడగానే దట్ మేము రీసెంట్గా arunachalam వెళ్ళాము అని. ఈ వీడియోలో మనం arunachalam ఎలా వెళ్ళాలి, ఎక్కడ స్టే చేయాలి, అలానే గిరి ప్రదక్షిణ ఎలా చేయాలి, ఈ డీటెయిల్స్ అన్నీ తెలుసుకుందాము.
అసలు గిరి ప్రదక్షిణ ఎందుకు చేయాలో కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ట్రాన్స్పోర్టేషన్ విషయానికి వస్తే మేము ట్రైన్ బుక్ చేసుకున్నాం అనమాట. తిరువన్నమలైకి డైరెక్ట్గా టికెట్స్ లేవు కాబట్టి మేము కాట్పాడి జంక్షన్ వరకు చేసుకొని కాట్పాడి నుంచి బస్సులు అవైలబుల్గా ఉంటాయి. సో అక్కడ నుంచి తిరువన్నమలై చేరుకున్నాము. So every Tuesday and Friday మనకి ఈ మురుడేశ్వర్ ట్రైన్ అనేది అవైలబుల్గా ఉంటుంది అనమాట. ట్రైన్ నెంబర్ వచ్చేసి one two seven eight nine. మేము ఏసీ స్లీపర్ బుక్ చేసుకున్నాము. దాని కాస్ట్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ పడింది.
అది పక్కన పెడితే ఇప్పుడు ఇక్కడ మనకి కనిపించే మౌంటైన్ ఏంటా అనుకుంటున్నారా? అది తిరుపతి కొండ అనమాట. సో ఫేస్ లాగా ఉంటుంది అని చెప్పి చాలా వీడియోస్ పెడుతున్నారు కదా, వెంకటేశ్వర స్వామి ఫేస్ లాగా, అదే ఈ వీడియో. సో వీడియోలో మీకు ఎంత యాక్యురేట్గా అనిపిస్తుందో తెలియదు కానీ డైరెక్ట్గా చూసినప్పుడైతే కిరీటం, ఫేస్, నోస్ చాలా డీటెయిల్డ్గా యాక్యురేట్గా అనిపించింది.
ట్రైన్లో వెళ్తున్నప్పుడు రేణిగుంట దగ్గరలో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్రైన్ ఆపారనమాట. అప్పుడే ఈ బ్యూటిఫుల్ వ్యూని వంశీ క్యాప్చర్ చేశాడు. ఇంక ఈ ట్రైన్ విషయంకి వస్తే అంతా బాగుంటుంది, కానీ టైంకి ట్రైన్ కదిలిపోవడం అన్నది నాకు కొంచెం నచ్చదు. ఫైవ్ మినిట్స్ అటు ఇటు అయినా అది వెళ్ళిపోద్ది. అలా వెళ్ళిపోతుంది అని ఒక, ఒక ఆవిడ ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ ఎక్కలేక ఆగిపోతే లోపల ఉన్న వాళ్ళు చైన్ లాగేశారనమాట. దాని డిస్కషన్ గొడవ బయట జరుగుతుంది. సో మనం కాట్పాడి జంక్షన్ రీచ్ అయ్యేసరికి ఈవినింగ్ సెవెన్ థర్టీ అయింది. కాట్పాడి జంక్షన్ నుంచి బయటకు వెళ్తే అక్కడ మనకి ఆటో స్టాండ్ కనిపిస్తుంది. ఆటోలో ఒక ఫోర్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ వెళ్తే వేలూరు బస్ స్టాండ్ వస్తుంది. వేలూరు బస్ స్టాండ్ నుంచి తిరువన్నమలైకి రెగ్యులర్గా బస్సెస్ ఉంటాయన్నమాట. Twenty four hours buses available ఉంటాయి. వేలూరు బస్ స్టాండ్కి వెళ్ళగానే మేము లైట్గా డిన్నర్ చేసేసి మళ్ళీ తిరువన్నమలైకి బస్ ఎక్కేసి స్టార్ట్ అయిపోయామన్నమాట. వేలూరు బస్ స్టాండ్ నుంచి తిరువన్నమలైకి per head eighty five rupees charge చేస్తారు bus ticket. Two hours journey ఉంటుంది. వీళ్ళు డైరెక్ట్గా తిరువన్నమలై బస్ స్టాప్లో డ్రాప్ చేస్తారనమాట. బస్ స్టాండ్ నుంచి temple కి around one point five kilometres ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళిపోతే మనకి స్టే ఈజీగా దొరికేస్తుంది. చాలామంది ఆల్రెడీ అక్కడ వెయిట్ చేస్తూ ఉంటారు ఈ హోమ్ స్టేస్ మనకి ఇవ్వడానికి. డబుల్ బెడ్రూమ్, సింగిల్ బెడ్రూమ్ అలానే చాలా అవైలబుల్గా ఉంటాయి. మేమైతే ఒక స్టేని సెలెక్ట్ చేసుకున్నాము. అది పేగోపురంకి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో ఉంది. అక్కడ టాప్ ఫ్లోర్కి వెళ్ళి చూస్తే సెవెన్ గోపురాస్ క్లియర్గా కనిపిస్తున్నాయి అన్నమాట. రిమైనింగ్ వన్ కనిపించట్లేదు. వ్యూ అయితే చాలా బాగుంది. తమిళ్లో బోర్డ్స్ అన్నీ ఉండడం వల్ల హోమ్ స్టే పేరు మేము గుర్తుపెట్టుకోలేదు. బట్ మీకు కావాలి అంటే నంబర్ కింద మెన్షన్ చేస్తాను. మీరు arunachalam వెళ్ళినప్పుడు వాళ్ళని కాంటాక్ట్ అయ్యి డైరెక్ట్ ఆ స్టేలోకి వెళ్ళిపోవచ్చు అనమాట.
ఇప్పుడు మనం అసలు అరుణాచల గిరి ఎందుకు అంత ఫేమస్ అయింది, ఎందుకు అంతమంది గిరి ప్రదక్షిణ చేస్తున్నారు అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. జనరల్గా మనకి కొండలు ఎలా ఫామ్ అవుతాయి అంటే రెండు ల్యాండ్ సర్ఫేస్లు ఒకదాన్నొకటి హిట్ చేసుకున్నప్పుడు మనకి హిల్స్ హిల్స్గా ఫామ్ అవుతాయి అన్నమాట. బట్ arunachalamలో ఉన్న కొండ మాత్రం అలా ఫామ్ అయింది కాదు.
ఇక్కడే ప్రియాకి అలా ఎలా ఫామ్ అవుద్ది న్యాచురల్, అసలు కొండలు ఎలా ఫామ్ అవుతాయి అని మళ్ళీ అడిగింది. సో ఎలా అంటే టెక్టానిక్ ప్లేట్స్ అనేవి మన ఎర్త్ కింద ఉంటాయి. సో అవి మూవ్ అవుతున్నప్పుడు మనకి భూకంపాలు రావడం అండ్ దగ్గరగా వెళ్ళినప్పుడు ఆ భూమి మొత్తం ఇట్లా రెండు సర్ఫేసెస్ రెండు ఇట్లా దగ్గరకు అయ్యే కొద్దీ కొండలాగా ఇలా పైకి ఫామ్ అవుతూ ఉంటాయి. అలా చిన్నప్పుడు చదువుకున్న సోషల్ స్టడీస్లో ఉన్న నాలెడ్జ్ని తనకి షేర్ చేశాను. కానీ ఈ arunachalam కొండ అలా ఫామ్ అయింది కాదు, న్యాచురల్గా ఫామ్ అయింది. అంటే స్వయంభూ అనమాట. స్వయంభూ లింగం అలా అంటారు కదా, సో అలా.
ఇంకా ఈ అరుణాచల పర్వతం ఫామ్ అవ్వడం వెనుక రెండు స్టోరీలు ఉన్నాయి. అందులో ఒక స్టోరీ ఏంటంటే, ఒకప్పుడు బ్రహ్మ మరియు విష్ణు ఇద్దరు నేను గొప్ప అంటే నేను గొప్ప అని ఫైట్ చేస్తూ ఉన్న టైంలో శివుడు వచ్చి ఓకే ఎవరు గొప్ప మనం ఇప్పుడు తేల్చేద్దాము ఒక అని ఒక పర్వతాన్ని, అగ్ని పర్వతాన్ని అక్కడ సృష్టించి దీనికి ఆది మరియు అంతం ఎవరైతే కనుక్కుంటారో వాళ్ళు గొప్ప అని డిక్లేర్ చేస్తామని అనుకుంటారు. అప్పుడు బ్రహ్మ ఆది కోసం అలానే విష్ణువు అంతం కోసం వెతుకుతూ ఉంటారు. కొన్ని వేల మైళ్ళు వెతికినా సరే వాళ్ళకి కనిపించదు. విష్ణువు మాత్రం ఓటమిని ఒప్పుకొని శివుడి దగ్గరకు వచ్చి క్షమాపణ చెప్పి అలానే ఆయన రియలైజ్ అవుతాడు, ఎవరిని తక్కువ చేసి మాట్లాడకూడదు, మనం గొప్ప అని అనుకోకూడదు అని రియలైజ్ అయ్యి శివుడికి సారీ చెప్పేసి ఆయన శివుడు బ్లెస్సింగ్స్ తీసుకొని వెళ్ళిపోతారనమాట. బట్ బ్రహ్మ మాత్రం ఎందుకు ఓటమిని అంగీకరించాలి అని ఆయన పంతానికి పోయి నాకు కనిపించింది ఆది ఎక్కడో అని అబద్ధం చెప్తారనమాట. దానికి శివుడికి కోపం వచ్చి ఒక శాపం ఇస్తారు. అది భూమి మీద నీకంటూ ఆలయాలు ఉండవు, ఏ భక్తులు నీ గుడికి రారు అన్నట్లుగా ఒక శాపం ఇస్తారు. అందుకే ఇప్పటికీ చాలా తక్కువ ఉంటాయి, అస్సలు లేకుండా ఉండవు బ్రహ్మ యొక్క ఆలయాలు, బట్ స్టిల్ చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. అలానే విష్ణు ఆలయానికి శివుడి ఆలయానికి వెళ్ళడానికి చూపించినంత ఇంట్రెస్ట్ కూడా జనాలు ఎవరు చూపించరనమాట బ్రహ్మ ఆలయానికి వెళ్ళడానికి. సో అలా ఈ అరుణాచలగిరి సత్యయుగంలో ఒక జ్యోతిలాగా వెలుగుతూ ఉండేదన్నమాట. శివుడిలాగా భావించి జనాలు కూడా పూజలు చేయడం స్టార్ట్ చేశారు. ఆ తర్వాత ఇదే అరుణాచలగిరి ద్వాపర యుగంలో బంగారు పర్వతంలా మారిందంట. ఆ తర్వాత అదే బంగారు పర్వతం త్రేతాయుగంలో రాగి పర్వతంగా మారిందంట. ఆ రాగి పర్వతం ఫైనల్గా ఈ కలియుగంలో రాతి పర్వతంగా మారిందనమాట. అదే ఇప్పుడు మనం చూస్తున్న అరుణాచలగిరి అనమాట. దీని వెనుక ఉన్న ఇంకో స్టోరీ ఏంటంటే, ఒకసారి పార్వతీదేవి అలానే శివుడు కైలాస పర్వతం మీద కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు ఆట పట్టించడానికి పార్వతీదేవి వెళ్ళి శివుడి కళ్ళని మూస్తారనమాట. ఆ టైంలో ప్రపంచం మొత్తం చిమ్మ చీకటి అయిపోతుంది. అప్పుడు పార్వతీదేవి నేను ఇంత పెద్ద మిస్టేక్ చేశానా అని రియలైజ్ అయ్యి arunachalam వెళ్ళిపోయి అక్కడ తపస్సులో కూర్చుంటారనమాట. సిచ్యువేషన్ మొత్తం మళ్ళీ నార్మల్కి తీసుకురావడానికి. ఆ తపస్సుని మెచ్చి శివుడు arunachalam వచ్చి అగ్ని రూపంలో ఫామ్ అయ్యి ఈ ప్రపంచానికి మళ్ళీ వెలుగుని స్ప్రెడ్ చేస్తారనమాట. ఇలా పంచభూతాల్లో ఒకటైన అగ్ని రూపంలో ఫామ్ అయ్యారు కాబట్టి అక్కడ ఉన్న లింగాన్ని అగ్నిలింగం అని పిలుస్తారు. ఇలా ఫామ్ అయిన పర్వతాన్ని శివుడిగా భావిస్తారు కాబట్టే ఆ పర్వతం చుట్టూ ప్రదక్షిణ చేస్తే శివుని చుట్టూ చేసినట్లు వాళ్ళు భావించి ఈ గిరి ప్రదక్షిణ చేయడం అన్నది స్టార్ట్ చేశారనమాట. ఈ గిరి ప్రదక్షిణ మొత్తం పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుందన్నమాట. పద్నాలుగు కిలోమీటర్లు ఎనిమిది లింగాలు ఉంటాయి. మొత్తం మ్యాప్లో ఎనిమిది లింగాలు కనిపిస్తాయి. బట్ మనం ఈ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మ్యాప్లో లేని రెండు మూడు ఎక్స్ట్రా లింగాలు కూడా మనకి కనిపిస్తాయి అన్నమాట. ఈ అష్టలింగాల్లో ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క ప్రాముఖ్యత ఉందన్నమాట. అష్టలింగాల్ని సందర్శించుకొని అరుణాచలేశ్వర స్వామిని దర్శించుకుంటే మోక్షం లభిస్తుందని చాలామంది నమ్ముతారు. జనరల్గానే arunachalam ముందు నుంచే ఫేమస్. బట్ ఈ మధ్య ఎక్కువ హైప్ రావడానికి one of the reason Chaganti గారి ప్రవచనాలు అనమాట. ఆయన చెప్పిన టూ ఇన్స్పైరింగ్ స్టోరీస్ అక్కడ నిజంగా దేవుడు ఉన్నాడు అని నమ్మడానికి ఇంకా ఎక్కువ నమ్మకాన్ని కలిగిస్తుందన్నమాట.
ఆయన ప్రవచనాల్లో బాగా ఇంపాక్ట్ క్రియేట్ చేసిన ఒక మాట ఏంటంటే, ఈ జీవి arunachalam వెళ్ళాడు ఆ తరువాత అని చిత్రగుప్తుడు రాసుకుంటాడని చెప్పి ఒకటి చెప్పారు. ఈ మాట చాలా చాలా అంటే చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేసింది, బాగా వైరల్ అయింది కూడా.
అలానే బాగా ఇంపాక్ట్ క్రియేట్ చేసిన రెండు స్టోరీస్లో ఒక స్టోరీ ఏంటి అంటే, ఒకసారి arunachalamలో ఒక పెళ్ళికి అటెండ్ అవ్వడానికి ఒక అమ్మాయి వస్తుంది అనమాట. తను అప్పట్లో జట్కా బండ్లు ఉండే కాబట్టి ఆ జట్కా బండి ఎక్కి తను ఎక్కడికి వెళ్ళాలో చెప్తుంది. అతను ఏం చేస్తాడంటే మధ్యలో రూట్లో స్ట్రైట్గా వెళ్ళకుండా దారి మళ్ళించి అడవుల్లోకి తీసుకెళ్తాడనమాట. అప్పుడు తనని కాపాడడానికి ఒక పోలీస్ వ్యాన్ వస్తుందంట. ఆ వ్యాన్ వచ్చి పోలీసులు కాపాడుతారంట. కాపాడిన తర్వాత తను వీళ్ళు నన్ను కాపాడారు కాబట్టి వాళ్ళకి సమ్ రివార్డ్స్ ఏవో ఇవ్వాలి అని వాళ్ళ బ్యాడ్జ్ ఐడీలు అలానే వాళ్ళ డీటెయిల్స్ అన్నీ నోట్ చేసుకుంటుందంట. మరుసటి రోజు తను పెళ్ళి అటెండ్ అయిన తర్వాత డైరెక్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి, తమిళనాడులో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ డీటెయిల్స్ని ఎంక్వైరీ చేస్తే ఆ ఐడీస్తో ఎవ్వరూ లేరని తేలిందంట. తమిళనాడులోనే ఆ బ్యాడ్జ్ ఐడీలతో ఎవ్వరూ లేరంట. అంటే ఆ టైంలో, ఆ అర్ధరాత్రి టైంలో ఆవిడకి హెల్ప్ చేసి ఆవిడ్ని కాపాడింది శివుడే అని అర్థం అనమాట. అలానే ఇంకొక స్టోరీ, ఒకతను నడవలేక తను అలా దేక్కుంటూ గిరి ప్రదక్షిణ చేస్తుంటే శివుడు మెచ్చి ఆయనకి చచ్చుబడిపోయిన కాళ్ళు మళ్ళీ నార్మల్ అయిపోయి ఆయన కాళ్ళతో గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేశాడంట. ఇది ఇంకొక స్టోరీ. ఇలా చాగంటి గారు చెప్పిన స్టోరీస్ వల్ల తమిళనాడులో ఉన్న arunachalamలో ఈ భక్తుల రద్దీ బాగా పెరిగిపోయిందనమాట. అందులోనూ ఎస్పెషల్లీ తెలుగు వాళ్ళు ఎక్కువ విజిట్ చేయడం. నేను ఇంతకుముందు వేలూరులో ఉన్న గోల్డెన్ temple కి వాటికి వెళ్ళా. ఎక్కడంటే ఎక్కడ సింగిల్ బోర్డు ఇంగ్లీష్లో కానీ తెలుగులో కానీ లేదు.
ఓన్లీ arunachalamలో మాత్రమే నేను ఇంగ్లీష్లో తెలుగులో బోర్డ్స్ చూసా. తెలుగు వాళ్ళు ఎక్కువ సందర్శించడం వలన వీళ్ళు ఇలా ఇంగ్లీష్లోనూ తెలుగులోనూ బోర్డ్స్ పెట్టడం నాకు చాలా బాగా అనిపించింది. సో ఇదనమాట arunachalam వెనుక ఉన్న స్టోరీస్. ఇప్పుడు మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనకొచ్చే అష్టలింగాల గురించి, అలానే దారిలో వచ్చే టెంపుల్స్ గురించి మాట్లాడుకుందాం. మేము గిరి ప్రదక్షిణ రాజగోపురం దగ్గర దీపం వెలిగించి స్టార్ట్ చేసామన్నమాట. ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకి స్టార్ట్ చేసాము. కంప్లీట్ చేసేసరికి ట్వెల్వ్ ఓ క్లాక్ అయింది. ఇలా గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయగానే మనకు వచ్చే మొట్టమొదటి లింగం ఇంద్రలింగం అనమాట. ఈ ఇంద్రలింగాన్ని దర్శించుకుంటే తర్వాత వచ్చే లింగం అగ్నిలింగం అనమాట. ఈ అగ్నిలింగాన్ని దర్శించుకుంటే శక్తి, ధైర్యం మరియు ఆరోగ్యం వస్తుందంట. ఈ అగ్నిలింగం మాత్రమే మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు రోడ్డు క్రాస్ చేసి రైట్ సైడ్కి వెళ్ళాల్సి ఉంటుంది. మిగిలిన ఏడు లింగాలు మనకి ఎడం వైపే ఉంటాయన్నమాట. అండ్ ఈ అగ్నిలింగం దాటగానే ఒక అమ్మవారి temple వస్తుంది అనమాట. ఆ అమ్మవారి temple ముందు కొంతమంది హిజ్రాలు నిమ్మకాయలతో దిష్టి తీస్తూ ఉంటారు. నిమ్మకాయల షాప్ కూడా పక్కనే ఉంటుంది. అక్కడ మీరు పర్చేస్ చేసి దిష్టి తీయించుకోవచ్చు. దిష్టి తీసినందుకు హిజ్రాలు ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారనమాట. మేమైతే తీయించుకున్నాము. మీకు కూడా అలాంటి నమ్మకాలు ఏమన్నా ఉంటే తీయించుకోండి, మిస్ అవ్వకుండా. ఇలా అగ్నిలింగం తర్వాత మనకి యమలింగం కనిపిస్తుంది అనమాట. ఈ యమలింగం దర్శించుకుంటే మరణం, న్యాయం మరియు ధర్మాన్ని సూచిస్తుందంట. ఆ తర్వాత నైరుతి లింగం వస్తుంది. ఇది నైరుతి దిక్కుకు ఉంటుందన్నమాట. ఇది భయం, అజ్ఞానం మరియు రోగాల్ని సూచిస్తుందంట. ఆ తర్వాత వరుణలింగం వస్తుంది. వరుణలింగం నీరు, ప్రశాంతత మరియు సంపదను సూచిస్తుందంట. ఆ తర్వాత వాయులింగం వస్తుంది మనకి. ఈ వాయులింగం గాలి, వేగం మరియు చైతన్యాన్ని సూచిస్తుందంట. నెక్స్ట్ కుబేరలింగం వస్తుంది. కుబేరలింగం సంపద, ఐశ్వర్యం మరియు శ్రేయస్సును సూచిస్తుందంట. లాస్ట్ లింగం ఈశాన్యలింగం. ఈ ఈశాన్యలింగం జ్ఞానం, శాంతి మరియు ఆధ్యాత్మికతను సూచిస్తుందంట. ఇలా మ్యాప్లో ఉన్న ఎయిట్ లింగాలు కాకుండా ఎక్స్ట్రా మనకి సూర్యలింగం అలానే చంద్రలింగం వస్తాయన్నమాట. అవి కూడా దర్శించుకోండి. అలానే ఈ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు లెఫ్ట్ సైడ్లో, రైట్ సైడ్లో మనకి చాలా అంటే చాలా టెంపుల్స్ వస్తాయి. అందులోనూ మన తెలంగాణలో ఫేమస్ అయిన రేణుకా ఎల్లమ్మ తల్లి temple కూడా కనిపించింది. వారాహి అమ్మవారి temple కనిపించింది. అర్ధనారీశ్వర temple కనిపించింది. ఇలా చాలా టెంపుల్స్ ఉంటాయి. అవన్నీ మిస్ అవ్వకుండా దర్శించుకొని నెమ్మదిగా చేసిన పీస్ఫుల్గా అన్నీ చూసే రండి. ఇంకా ఈ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి అంటే, ఎక్కువ లగేజ్ని క్యారీ చేయొద్దు. మనకి దారంతా వాటర్ బాటిల్స్ అలానే ఫుడ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. సో తక్కువ లగేజ్ని క్యారీ చేయడం చాలా బెటర్. అలానే ఎవ్రీ కిలోమీటర్కి, హాఫ్ కిలోమీటర్కి వాష్రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. సెకండ్ థింగ్ ఏంటి అంటే, గిరి ప్రదక్షిణ మిడ్ నైట్ స్టార్ట్ చేసి ఎర్లీ మార్నింగ్ లోపు కంప్లీట్ చేసుకోవడం బెటర్ అని నేను సజెస్ట్ చేస్తా. డే టైంలో మనం కనుక స్టార్ట్ చేస్తే ఎండకి మనం నడవలేకపోతాము. కాబట్టి కుదిరినంత వరకు నైట్ స్టార్ట్ చేయడానికే ట్రై చేయండి. ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేసినా మనకి లెవెన్ నుంచి ఎండ విపరీతంగా ఉంటుంది. అప్పుడు మనకు చేయడానికి కొంచెం కష్టం అవుతుంది. కాబట్టి మిడ్ నైటే ఎక్కువ ప్రిఫర్ చేయండి గిరి ప్రదక్షిణ చేయడానికి. గిరి ప్రదక్షిణ చేసి పీస్ఫుల్గా ఉందాము అనుకుంటే దారిలో ఈ హోర్డింగ్స్ చూడండి. భగవంతుని ఆరాధన మంచి వరాన్ని ఇస్తుందంట, తెలుగు మ్యాట్రిమోనీ మంచి జీవిత భాగస్వామిని ఇస్తుందంట. ఇది చూసాక నాకు ఇంకా నీరసం వచ్చింది, ఇక్కడ కూడా పెళ్ళిగోలేనా అని. అండ్ నేను గిరి ప్రదక్షిణ నైట్ టైంలో చేయడం బెటరు అన్నాను కదా, బట్ సేఫ్గా చేయండి. మీతో పాటు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఎక్కువ మంది ఉంటేనే నైట్ టైం ప్రిఫర్ చేయండి. ఎందుకంటే రీసెంట్గానే మనకు ఒక ఇన్సిడెంట్ జరిగింది కదా, అది మేము వెళ్ళొచ్చిన తర్వాత జరిగిందనమాట. ఒక తెలుగు భక్తుడు ఇలా గిరి ప్రదక్షిణ చేస్తూ ఉన్నప్పుడు తన్ని ఫైవ్ హండ్రెడ్ మనీ కోసం ఇలా గొంతు కోసి చంపేశారనమాట. ఆ మనిషి ప్రాణం విలువ జస్ట్ ఐదు వందలు. ఆ ఐదు వందల కోసం ఒక మనిషి ప్రాణమే తీశారు. అండ్ నేను కూడా చాలా అబ్జర్వ్ చేసా, కొంచెం తెలుగు వాళ్ళంటే రెస్పెక్ట్ కూడా తక్కువ ఉంటుంది. ఈ డీటెయిల్స్ అన్నీ మేము ఎన్ని ఇబ్బందులు పడ్డాము, ఈ డీటెయిల్స్ అన్నీ నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తా. ఇది ఆల్రెడీ లాంగ్ అయిపోయింది కాబట్టి ఇది ఓన్లీ నేను గిరి ప్రదక్షిణ గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దాము అని ఈ వీడియో చేశాను. బట్ మేము ఫేస్ చేసిన ఇష్యూస్ కూడా ఒక లాంగ్ వీడియో లాగా క్యాప్చర్ చేసి నేను పోస్ట్ చేస్తాను అనమాట. ఆ వీడియోస్ అన్నీ మీరు మిస్ అవ్వకూడదంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అండ్ అలానే ఈ వీడియోని లైక్ చేసి ఎక్కువ మందికి రీచ్ అయ్యేలాగా చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇందులో నాకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషన్తో పాటు మీతో షేర్ చేసుకుందామని కొన్ని విషయాలు నేను కూడా ఎక్స్ప్లోర్ చేసే పెట్టాను.
సో ఇక్కడ మనకి చూపిస్తున్న విగ్రహాలన్నీ రాతితో చెక్కిన విగ్రహాలు అనమాట. నేను నార్మల్గా విగ్రహాలన్నీ అలా వీడియో తీసి వెళ్ళిపోయాను. బట్ నాకు ఆయన లోపల చెక్కే అతను కనిపించాడు. సో నేను దగ్గరికి వెళ్ళాను. సో అతని చేతుల్లో ఉన్న రాయి చూస్తే మనకేదో నార్మల్ ఒక రాయి అలా ఉంటుంది, కానీ ఆ శిల్పికే తెలుస్తుంది దాని వాల్యూ. సో దాని నుంచి ఇలా ఈ విగ్రహాలు చెక్కడం అనేది చాలా, అది కూడా మాన్యువల్గా చెప్తున్నాడు ఆయన, ఎటువంటి మిషన్స్ యూజ్ చేయకోకుండా. రెనోవేషన్ జరుగుతుంది సూర్యలింగం temple.
ఇంకా గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు చాలామంది చెప్పులు లేకుండా పాదాలతో చేస్తారు. బట్ ప్రజెంట్ అయితే గుడి దగ్గర నుంచి ఒక టూ త్రీ కిలోమీటర్స్ వరకు రోడ్ సరిగా లేదు. ఈ టైంలో ప్లాన్ చేసుకునే వాళ్ళు అట్లీస్ట్ సాక్స్లన్నా వేసుకొని చేయండి. అది కూడా డిపెండ్స్ ఆన్ your interest. మీరు కనుక చేయగలిగితే వితౌట్ సాక్స్ చేయండి, లేదంటే సాక్స్ వేసుకొని చేయండి. అదేం ప్రాబ్లం అవ్వదు సాక్స్ వేసుకొని చేయడం వలన. కాలినడకతో గిరి ప్రదక్షిణ చేయలేని వాళ్ళకి అక్కడ ఆటోస్ అవైలబుల్ ఉంటాయన్నమాట.
సో వరుణలింగం తెలుగు భక్తులు ఎక్కువయ్యారు లాస్ట్ వన్ ఇయర్ నుంచి అని చెప్పి ఇక్కడ సపరేట్ బోర్డులో తెలుగులో కూడా రాశారు వరుణలింగం అని.
ఆటోస్లో కూడా గిరి ప్రదక్షిణ చేయొచ్చు. arunachalamలో మీరు ఎక్కడ ఆటో ఎక్కి దిగినా వాళ్ళు టూ మచ్ కాస్ట్ చెప్తారు. ముందే మాట్లాడుకొని ఒక అమౌంట్కి ఫిక్స్ అయ్యి ఆ తర్వాతే ఆటో ఎక్కండి. దిగేసిన తర్వాత గొడవలు తప్ప ఏముండదు, వాళ్ళు ఒప్పుకోరు, వాళ్ళు చెప్పిందే అమౌంట్ ఇవ్వాలి అంటారు. అండ్ లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి ప్రాపర్గా వాళ్ళు కూడా ఒక అమౌంట్ ఫిక్స్ చేసిన తర్వాత మాత్రమే మీరు జర్నీ స్టార్ట్ చేయండి ఆ ఆటోస్లో.
అన్న ఎన్ని రుద్రాక్ష మాలలు వేసుకున్నారు ఇక్కడ అమ్మో.
ఇంకా అక్కడ స్టేకి కూడా రూమ్స్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే తీసుకోండి. సో that temple కి వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది. ఆల్రెడీ గిరి ప్రదక్షిణ చేసి ఉంటాం కాబట్టి ఆ temple కి వెళ్ళే డిస్టెన్స్ ఎక్కువ ఉంటే మళ్ళీ అదొక ప్రాబ్లం అవుతుంది. అండ్ చిన్న డిస్టెన్స్ కూడా వాళ్ళు హండ్రెడ్ పైననే ఛార్జ్ చేస్తున్నారు కాబట్టి temple కి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో మాత్రమే తీసుకోండి. ఇంకా దర్శనం విషయానికి వస్తే మనకి free tickets and fifty rupees tickets available ఉంటాయన్నమాట.
ఫ్రీ టికెట్స్లో వెళ్తే త్రీ అవర్స్ పడుతుంది, ఫిఫ్టీ రూపీస్లో తక్కువ పడుతుంది అని చెప్తున్నారు. కానీ ఫిఫ్టీ రూపీస్లో కూడా త్రీ అవర్స్ పైననే దర్శనం పడుతుంది. వీక్ డేస్లో thirty minutes to forty minutes లోపు దర్శనం అయిపోతుంది. వీకెండ్స్లో మాత్రం త్రీ అవర్స్ పైననే అవుతుంది. అది ఫిఫ్టీ రూపీస్ దర్శనం అయినా లేదంటే ఫ్రీ దర్శనం అయినా సరే అకార్డింగ్లీ ప్లాన్ చేసుకొని వెళ్ళండి. మోస్ట్లీ వీక్ డేస్లో ప్రిఫర్ చేయడానికి చూడండి. Are IT employees ఇంకా ఎంప్లాయీస్ ఉండుంటే వీకెండే వెళ్ళాలి కాబట్టి వాళ్ళకి తప్పదు కాబట్టి మోస్ట్లీ వీకెండ్ ప్లాన్ చేసుకోండి. బట్ త్రీ అవర్స్ దర్శనం అయితే డెఫినెట్లీ ఉంటుంది. అండ్ దర్శనం క్యూలో ఉన్నప్పుడు అక్కడ temple స్టాఫ్ ఉంటారు కదా, వాళ్ళు వచ్చిన వాళ్ళతో కొన్ని డీలింగ్స్ కూడా చేస్తున్నారు. సమ్ అమౌంట్ అని ఇస్తే వాళ్ళు డైరెక్ట్ దర్శనం దగ్గరకు తీసుకెళ్ళిపోతున్నారు. వేరే రూట్ ఉందన్నమాట, అక్కడ ఒక వెహికల్లో ఎక్కించుకొని తీసుకొని వెళ్తున్నారు. ఇది ఒక నెగిటివ్ అయితే పాజిటివ్ కూడా ఉంది. చిన్నపిల్లలు ఉన్నా ముసలి వాళ్ళు ఉన్నా మరి వాళ్ళ దగ్గర అమౌంట్ ఛార్జ్ చేస్తున్నారో లేదో తెలియదు, కానీ ఇలా so and so some persons వెళ్ళి ఇలా ఎల్డర్స్ ఉన్నారు, అలానే ఇట్లా చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళు ఇంత క్యూలో రాలేరు అని చెప్పినప్పుడు కూడా వాళ్ళని కూడా వెహికల్లో తీసుకెళ్తున్నారు. మరి అమౌంట్ ఛార్జ్ చేస్తున్నారో లేదో ఆ పర్టికులర్ ముసలి వాళ్ళకి అలానే పిల్లలకి అది నాకు తెలియదు. బట్ జనరల్గా వాళ్ళు వచ్చి లైన్లో ఉన్నప్పుడే డీలింగ్ అయితే చేసుకుంటున్నారు, ఇట్లా తీసుకెళ్తాము అని. అమౌంట్ అయితే అప్పటికి మాకు చెప్పలేదు, బట్ మాతో కూడా ట్రై చేశారు, బట్ మేము వెళ్ళలేదన్నమాట. ఈ టాపిక్ గురించి ఇంకా డీటెయిల్డ్గా నేను నెక్స్ట్ వీడియోలో మాట్లాడతాను. చాలా నెగిటివ్స్ ఫేస్ చేసాము మేము కూడా arunachalam వెళ్ళినప్పుడు. ఎంత పీస్ఫుల్గా దర్శనం అయిందో, బట్ అక్కడ ఉన్న తమిళ్ వాళ్ళతో మేము తెలుగు అని తెలిసిన తర్వాత చాలా ప్రాబ్లమ్సే ఫేస్ చేసాము. చాలామంది వీడియోస్లో కూడా చూసాను నేను, ఇలానే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారని. సేమ్ నాకు కూడా అలానే అనిపించింది. తమిళనాడు వెళ్ళిన తర్వాత తెలుగు అని తెలిసిన తర్వాత కొంచెం రెస్పెక్ట్ తగ్గింది అని. అలానే చాలా టెంపుల్స్ ముందు బోర్డ్స్ తమిళ్లో మాత్రమే ఉన్నాయి.
ఆయుర్దేవి.
మనం ఏ దేవుడికి మొక్కుతున్నామో కూడా తెలీదు అలా తమిళ్లో ఉంటే.
సో ఇది ఆయుర్దేవి temple.
అట్లీస్ట్ ఇంగ్లీష్లో కానీ, తెలుగులో అంటే ఓకే, ఇంగ్లీష్ అందరికి అర్థమవుతుంది కాబట్టి ఇంగ్లీష్లో అయినా మెన్షన్ చేయాల్సింది అని నాకు అనిపించింది. కొన్ని కొన్ని చోట్ల తెలుగు తెలుగులో రాశారు కానీ ఇంగ్లీష్లో కూడా రాశారు. బట్ చాలా మోస్ట్ ఆఫ్ the temples దగ్గర ఓన్లీ తమిళ్లోనే ఉంది, ఇంగ్లీష్ కూడా రాయలేదనమాట. అదొకటి నాకు డిసడ్వాంటేజ్ లాగా అనిపించింది. ఎందుకంటే టూరిస్టులు చాలా ప్లేసెస్ నుంచి వస్తున్నారు కాబట్టి అందరికీ అర్థమయ్యేలాగా ఇంగ్లీష్లో రాస్తే it will be easy ఎవరికైనా అండర్స్టాండ్ చేసుకోవడానికి, ఏ దేవుడి దగ్గరికి వెళ్తున్నాము, ఎవరిని మొక్కుతున్నాము అని ఒక క్లారిటీ ఉంటుందన్నమాట. ఈ అష్టలింగాలకి మాత్రం తమిళ్లో రాసి ఇంగ్లీష్లో కూడా రాశారు. అలానే రిమైనింగ్ టెంపుల్స్ దగ్గర కూడా చిన్న చిన్న బోర్డ్స్ ఏమన్నా పెట్టుంటే బాగుండని అయితే పర్సనల్గా నాకు అనిపించింది. ఎవరైనా సోలో ట్రిప్స్ ప్లాన్ చేస్తే గోల్డ్ ఆర్నమెంట్స్ అన్నీ తీసేసి వెళ్ళండి గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు. కుబేర్లింగం దాటిన తర్వాత మనకి మోక్ష మార్గం వస్తుంది అనమాట. మేమైతే సాటర్డే వెళ్ళాం కాబట్టి చాలా క్రౌడ్ ఉంది. Around three hundred plus members ఉన్నారు. అప్పటికే నడవడానికి చాలా అలిసిపోయాము.
కాబట్టి మాకు ఓపిక లేక మేమైతే మోక్ష మార్గాన్ని స్కిప్ చేసాము. ఎందుకంటే మోక్ష మార్గం దగ్గర నుంచోడానికి ఇంకో two and half hours extra పడుతుంది, అంతమంది జనాలు ఉన్నారు కాబట్టి. సో మేము స్కిప్ చేసాము. ఈ మోక్ష మార్గం దాటిన తర్వాత అరౌండ్ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుందన్నమాట ఇంకా గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేయడానికి. అప్పటికే మా వికెట్స్ బాగా డౌన్ అయిపోయాయి, చాలా గ్యాప్స్ తీసుకుంటూ వెళ్ళామన్నమాట. అంత పెయిన్ వచ్చేసింది. ఒకేసారి ఫోర్టీన్ కిలోమీటర్స్ నడవడం కదా, సో చాలా గ్యాప్స్ తీసుకుంటూ నడిచాము. మాకైతే ఎయిట్ అవర్స్ పట్టింది గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేయడానికి. అలసిపోయిన ప్రతిసారి అక్కడ ఆల్రెడీ బెంచెస్, టేబుల్స్ అట్లా ఉంటాయన్నమాట. ఎక్కడ దొరికినా ఆ ప్లేస్లో కూర్చుని పోయాము. అలాగా మీరు కూడా అలానే అలసిపోయినప్పుడు అక్కడ కొంచెం రెస్ట్ తీసుకొని వెళ్ళండి, so that remaining journey easy అవుతుంది, దాంట్లో తప్పేమీ ఉండదు. సో ఇదండి మన అరుణాచల గిరి ప్రదక్షిణ యొక్క ప్రాముఖ్యత. ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. మేము arunachalamలో ఫేస్ చేసిన నెగిటివ్స్ అన్నీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మీకు గిరి ప్రదక్షిణ ఎంతసేపు పట్టిందో కామెంట్ చేయండి. అలానే మీరు కూడా ఏమైనా నెగిటివ్ ఫేస్ చేశారా అన్నది తప్పకుండా కామెంట్ చేయండి, సో that మిగిలిన వాళ్ళు కూడా ఒక ఐడియా వస్తుంది వాళ్ళు arunachalam విజిట్ చేయడానికి. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. లాస్ట్ వరకు చూసినందుకు thank you, thank you so much మీ అందరికీ. మీ సపోర్ట్ ఇలానే ఇస్తూ ఉంటే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ మంచి ఇన్ఫర్మేషన్తో పోస్ట్ చేస్తూ ఉంటాను అనమాట. Thanks for watching. Bye bye guys.